విశ్వాసం ద్వారా నేను శోధనను ఎదిరించగలను.
విశ్వాసం ద్వారా నాకు కావలసిన బలాన్ని పొందుతాను.
విశ్వాసం ద్వారా నేను పాపాన్ని జయించగలను.
విశ్వాసం వల్ల నేను భయపడను.
విశ్వాసం ద్వారా నేను విజయాన్ని సాధించగలను. నిజంగా నేను మీకు చెప్తున్నా, మీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే మీరీ పర్వతాన్ని ఇక్కడి నుండి అక్కడికి వెళ్ళమంటే అది కదులుతుంది. మీకు అసాధ్యమైనది ఏదీ ఉండదు.
హలో, నేను డేవిడ్ జెరెమియాని. హెబ్రీ 11వ అధ్యాయం నుండి సాధారణమైన ప్రజలు అసాధారణమైన విశ్వాసము అనబడే నా సిరీస్లోని చివరిదైన బహుశా అత్యంత ముఖ్యమైన సందేశమునకు స్వాగతం. గత 9 వారాలుగా బిబ్లికల్ స్టోరీ యొక్క కొంతమంది హీరోల అద్భుతమైన విశ్వాసపు ప్రదర్శనను మనం స్టడీ చేశాం. అయితే వీరోచితమైన విశ్వాసమును పొందాలని కోరుకునే ఎవరికైనా ఈనాటి సందేశములో ఒక క్రిటికల్ పాయింట్ ఉంది. దేవుని హీరోలందరూ కూడా ఎంతో సాధారణమైన హీరోలే. నిజానికి ఈనాటి సందేశము పేరు సాధారణమైన హీరోలు. సాధారణమైన అని అంటే విశ్వాసము ఏ వ్యక్తిని గౌరవించదు అని అర్థం. మన ఆలోచనలో పెద్ద తప్పుల్లో ఒకటేంటంటే గొప్ప విశ్వాసమును పొందడానికి మనం అంత ప్రత్యేకమైన వారము కాము అని. అయితే ఈరోజు మీరు బైబిల్ క్యారెక్టర్ లాంటి విశ్వాసమును పొందడానికి ఆ క్యారెక్టర్గా ఉండనవసరం లేదని చూస్తారు. ఎందుకు అన్నది మీరు ఈనాటి జీవితమలుపు కార్యక్రమంలో జాయిన్ అయితే చూడగలుగుతారు. ఎన్నో వారాలుగా మనము హెబ్రీయుల గ్రంథములోని 11వ అధ్యాయాన్ని కలిసి చూస్తున్నాము. మీకు తెలుసు, అది క్రొత్త నిబంధనలో హాల్ ఆఫ్ ఫెయిత్ అని. ఇక్కడ ఈ అధ్యాయములో విశిష్టమైన వారిగా తమను చేసుకున్న ప్రజలను కలిశాము, సర్వోన్నతుడైన దేవునిలో వారికున్న విశ్వాసము వల్ల. ఇప్పుడు మీరు గాని ముందే అధ్యాయాన్ని చదివి ఉంటే మీకు తెలిసి ఉంటుంది 16 పేర్ల జాబితా హెబ్రీ 11లో ఉందని. ఈనాటి మన సందేశములో చివరి ఆరుగురు ఉన్నారు: గిద్యోను, బారాకు, సంసోను, యెఫ్తా, దావీదు మరియు సమూయేలు.
వీరందరి జీవితాల సారాంశమును చేకూరుస్తూ రచయిత తన ఆలోచనలను సేకరించి వారు విశ్వాసమును సాధించడం మీద ఫోకస్ చేశాడు. ముందుగా ఇలా మొదలుపెట్టాడు, విశ్వాసపు ప్రజలు అని. అతడు పాత నిబంధన నుంచి హీరోలను గురించి గుర్తు తెచ్చుకుంటూ చెప్తాడు. అతడు పాత నిబంధన చరిత్రలోని మూడు వేర్వేరు కాలములలోనికి వెళ్తాడు తన హీరోలను పొందడానికి. చరిత్ర యొక్క మొట్టమొదటి కాలము న్యాయాధిపతులు, న్యాయాధిపతుల నుంచి హీరోలు. హెబ్రీ 11లోని 32వ వచనం ఇదిగో ఇదే చెప్తోంది, ఇకను ఏమి చెప్పుదును? కొత్త నిబంధన భాషలో దాని అర్థం ఏమిటంటే, నేను చెప్పాలనుకున్నది చెప్పడానికి నా వద్ద తగినంత సమయం లేదని. అది నేను అర్థం చేసుకుంటాను, అది ఒక బోధకుని సమస్య. ఇకను ఏమి చెప్పుదును? గిద్యోను, బారాకు, సంసోను, యెఫ్తా, దావీదు, సమూయేలును వారిని గూర్చి వివరించుటకు సమయము చాలదు. ఈ నలుగురు వ్యక్తుల్లోనూ కామన్గా ఉన్నది ఏమిటి? న్యాయాధిపతుల కాలములో వీరంతా కూడా న్యాయాధిపతులు. బైబిల్ చెప్తోంది, న్యాయాధిపతుల సమయంలో తన దృష్టిలో ఏది రైటో అదే ప్రతి ఒక్కరూ చేసేవారు అని. అది వినట్టుగా ఉందా? ఒకలా అందరికీ వారి వారి సొంత అజెండా ఉన్నట్లుగా వాళ్ళు ఏం చేయాలనుకుంటే అది చేసేవారు. దేవుడు వారి మధ్యన న్యాయాధిపతుల్ని పెట్టాడు, వారిని ఆపి ఫోకస్ ఉంచడానికి. వారిలో నలుగురు లిస్టు రాశాడు. మొట్టమొదట గిద్యోను. గిద్యోను అతని స్వప్నములకై గుర్తు చేయబడతాడు. దేవుడు గిద్యోనుకు కొన్ని అద్భుతమైన దర్శనములను, స్వప్నములను ఇచ్చాడు. ఇక చెప్పాలంటే గిద్యోను హాల్ ఆఫ్ ఫెయిత్కి ఎంతో అనుభవమైన క్యాండిడేట్. గిద్యోను మీద మొదటిసారి నేను బోధించడం నాకు గుర్తుంది. దేవుడు అతన్ని ఛాంపియన్గా ఉండడానికి పిలుపునిచ్చినప్పుడు నేను గుర్తించాను ఏమనంటే, గిద్యోను గానుగుచాటును దాక్కుని ఉన్నాడని. దేవుడు అతని వద్దకు దూత ద్వారా వెళ్ళి ఇదిగో ఈ విధంగా అన్నాడు, పరాక్రమము గల బలాఢ్యుడా అని. బహుశా గిద్యోను ఇలా అనుకునుంటాడేమో, ఈయన ఎవరిని గురించి అంటున్నాడు, నేను కాదే అని. ఇది నాకు ఒక అద్భుతమైన ఆలోచన. ఏమిటంటే, మనం ఎక్కడ ఉన్నామో అక్కడి నుంచి దేవుడు తీసుకుని మనం ఏమివ్వగలమో అలా మనల్ని చేయడం ఆయనకి ఇష్టము అని. దేవుడు అతన్ని పట్టుకున్నప్పుడు గిద్యోను బలాఢ్యుడేమీ కాదు, దేవుడు అతన్ని ఒక ఛాంపియన్గా మార్చివేశాడు. చూడండి, గిద్యోను తర్వాత ఈ లిస్టులో బారాకు అనే పేరు గల వ్యక్తి. ఇతడు కూడా గిద్యోన్లాగా ఎక్కువ ఏమీ చేయని వాడేనని చెప్పవచ్చు. బారాకు దెబోరా విధేయుడై ఉండి అతడు సీసెరా గొప్ప సైన్యమును కలవడానికి ముందుకు వెళ్తాడు. సీసెరా ఒక సేనాధిపతి. అతని వద్ద 900 ఇనుప రథములు ఉండెను మరియు వేల మంది సైన్యము ఉంది. అప్పుడు బారాకు నఫ్తాలీయుల మరియు జెబులూనీయుల గోత్రముల నుంచి 10,000 మందితో అతనికి విరోధముగా వెళ్ళాడు. కేవలం ఇజ్రాయేల్లోని 2 గోత్రములు మాత్రమే. తరువాత లిస్టులో ఉన్నది సంసోను. మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి, అసలు ఎలా విశ్వాసపు జాబితాలోకి సంసోను వచ్చాడా అని. అంటే సంసోను అతడు దాన్ని పాడు చేయగలిగే అన్ని విధాలా పాడు చేశాడు, అవునా? అంటే అతడు తన సాక్ష్యమును నాశనం చేశాడు. అతడు చివరికి ఒక స్త్రీ వద్దకు చేరతాడు. దెలీలా అనే ఆమె అతన్ని మోసగించి అతని బలము యొక్క రహస్యాన్ని తెలుసుకుంటుంది. మిగతా కథ మీకు తెలుసు. అతడు తన చూపుని పోగొట్టుకుంటాడు. తర్వాత అతడు బహిష్కరించబడి ఇజ్రాయేలు ప్రజల మధ్య అతని జీవితపు చివరి క్షణం వరకు ఎగతాళికి గురవుతాడు. గిద్యోను అతని స్వప్నములకు గుర్తు చేసుకోబడితే, బారాకు అతని ధైర్యము కొరకు, సంసోను అతని సవాలు కొరకు. ఎందుకంటే అతని జీవితపు చివరి క్షణంలో బైబిల్ చెప్తోంది, ఎవరో అతన్ని ఏ చోట ఉంచారంటే అక్కడ అతడు గుడికి ఆధారముగా ఉన్న స్తంభములను ఆనుకునేలా చేశారు. అప్పుడు చివరి ఒక్క క్షణపు బలముతో అతని జుట్టు గమనించనంతగా తిరిగి మొలిచింది. అతడు ఆ రెండు స్తంభములను పట్టుకుని బలముతో వంగి వాటిని లాగుతాడు. బైబిల్ చెప్తోంది, అతడు జీవితకాలం మందు చంపిన వారికంటే ఎక్కువ మందిని తాను మరణించే ముందు చంపాడు అని. అతడు దానంతటినీ నేలమట్టము చేసి తెలుసుకున్నాడు, చివరిగా నేను చేయగలిగింది ఒక్క పనే, దేవుని యొక్క మరికొంతమంది శత్రువులను నాశనం చేస్తాను. ఎవరైతే దేవుణ్ణి ద్వేషిస్తూ ఆయన ప్రజల్ని నాశనం చేయడానికి ప్రయత్నిస్తున్నారో వారందరినీ కూడా. అతను ఆ సవాల్లో నెగ్గాడు. అందుకే అతడు హాల్ ఆఫ్ ఫెయిత్లోకి ప్రవేశించాడు అనుకుంటాను. ఇక తరువాత చివరిగా యెఫ్తా అనే పేరుగల చివరి వ్యక్తి ఒకడు ఉన్నాడు. మళ్ళీ మీకు చెప్పాలనుంది, నేను ఈ కథలను చదువుతున్నప్పుడు ఎంత అసంభవమో వీరంతా దేవుని విశ్వాసపు స్త్రీ పురుషుల జాబితాలో చేర్చబడ్డం అన్న ఇంప్రెషన్ కలుగుతుంది అని. మీకు యెఫ్తా కథ గుర్తుందా? చాలామందికి యెఫ్తా అతని మొక్కు వల్ల గుర్తుంటాడు. యెఫ్తా యొక్క మొక్కు. ఎప్పుడైనా సరే మీరు ఒక మొక్కు మొక్కుకోవాలనుకుంటే మొక్కుకోవడానికి ముందు బైబిల్ తీసి బాగానే చదవండి. ఎందుకంటే మీరు దేని గురించి మొక్కుకుంటున్నారో తెలియనంత వరకు మొక్కు అనేది మొక్కుకోకండి. న్యాయాధిపతులు 11:31 చెప్తోంది, తిరిగి వచ్చినప్పుడు బయలుదేరి వచ్చినదేదో ఇది అతనికి మ్రొక్కు. నేను అమ్మోనీయుల వద్ద నుండి క్షేమముగా తిరిగి వచ్చినప్పుడు నన్ను ఎదుర్కొనుటకు నా ఇంటి ద్వారం నుండి బయలుదేరి వచ్చినదేదో అది యెహోవాకు ప్రతిష్ఠితమగును మరియు దహన బలిగా దానిని అర్పించెదను. ఫాస్ట్ ఫార్వర్డ్, యెఫ్తా తన ఇంటికి తిరిగి వచ్చినప్పుడు అక్కడ అతని కుమార్తె బయలుదేరి అతన్ని కలవడానికి వస్తుంది. అతనికి ఆమె ఒక్కతే బిడ్డ. ఆమె కాకుండా అతనికి వేరే ఆడా మగ సంతానములు లేరు. ఆ క్షణాన్ని మీరు ఊహించుకోగలరా? మీరనవచ్చు, ఏం జరిగింది? అది న్యాయాధిపతుల గ్రంథంలో ఉంది. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత దాన్ని తీసి చదువుకోండి, సరేనా? చదివి ఏం జరిగిందో తెలుసుకోండి. అతడు బుద్ధిహీనుడైన మృక్కును మృక్కినా కూడా దేవుడు ఎంతో ప్రత్యేకమైన విధానంలో యెఫ్తాన్ని యూస్ చేసుకున్నాడు ఇజ్రాయేల్లో దేవుని శక్తిని తెలియజేయడానికి. ఇప్పుడు ఈ నలుగురు వ్యక్తులు ఇజ్రాయేలులో రాజు అనేవాడు లేని సమయంలో సేవించారు. ధైర్యమును ప్రదర్శించుతూ సేవించారు. ఏ ఒక్కరూ రైట్ అయిన దాని కొరకు నిల్చోనప్పుడు రైట్ అయిన దాని కొరకు నిలబడ్డానికి ధైర్యం అవసరమవుతుంది. ఈ కల్చర్లో ఈనాడు దానిలో కొంత మనం అనుభవించే ఛాన్స్ మనకు దొరకడం లేదా? మన చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరూ అది ఇకపై ముఖ్యం కాదు అనుకున్నప్పుడు రైట్ అయిన దానికోసం నిల్చోవడం అంటే. ఈ న్యాయాధిపతులు ఘనపరచబడింది ఎందుకంటే అందరూ దక్షిణ వైపుగా వెళుతున్నప్పుడు వీళ్ళు ఉత్తరం వైపుగా వెళ్లారు కనుక. దేవుడు వారిని వారి విశ్వాసం కొరకు ఘనపరిచి మనల్ని వారి సాక్ష్యం ద్వారా ప్రోత్సహిస్తున్నాడు. వాళ్ళు పర్ఫెక్ట్గా ఏమీ లేరు, వాళ్ళు బలహీనులే. అయితే దేవుడు వారిని బలపరిచాడు.
ఇప్పుడు అతడు రెండవ వర్గానికి వస్తున్నాడు. న్యాయాధిపతుల నుంచి అతడు మనకు రాజుల ప్రతినిధిత్వాన్ని ఇస్తున్నాడు. హెబ్రీ 11:32 చెప్తోంది, దావీదును గురించి వివరించుటకు సమయము చాలదు. దావీదు ఇజ్రాయేలు రాజులకు ఒక ప్రతినిధి. ఈ కాలమును రిప్రజెంట్ చేయడానికి ఎంచుకోబడ్డాడు. అవును, నిజమే, దావీదు చిన్నతనం నుంచే ఒక ఛాంపియన్. అతడు చిన్నవాడిగా ఉన్నప్పుడే సింహములు ఎలుగుబంట్లతో ఫైట్ చేశాడు. ఇక అతడు టీనేజర్ అయినప్పుడు గొల్యాతుని ఎదుర్కొన్నాడు. అంటే 9 అడుగుల 6 అంగుళాల జైంట్ని. అదంతా అతడు చేసింది ఒక వడిసా ఇంకా రాతితోనే. మీకు ఆ పూర్తి కథ తెలుసు కదా. అయితే దావీదు గొల్యాతు ఎదుట నిల్చున్నప్పుడు అతడిచ్చిన చిన్న స్పీచ్ని మీకు చదివి వినిపిస్తాను. అతడు గొల్యాతుతో ఇలా అన్నాడు, ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించును. నిన్ను నేను చంపి నీ తల తెగవేతును. ఇజ్రాయేలీయులలో దేవుడు ఉన్నాడని లోక నివాసులందరూ తెలుసుకొనుదురు. దావీదు మంచివాడు. అతడు ఏం చేస్తానని చెప్పాడో అతడిది చేశాడు. ఈ చిన్న టీనేజ్ బాలుడు ఒక జైంట్కి విరోధంగా ఇజ్రాయేలుకు వ్యతిరేకంగా శపించిన వాడిని చంపెను. న్యాయాధిపతుల నుండి హీరోలు మరియు రాజుల నుండి హీరోలు. గమనించండి, మూడవది ప్రవక్తల నుంచి హీరోలు. వచనం ఇలా చెప్తోంది, సమూయేలును వారిని గూర్చియు ప్రవక్తలను గూర్చియు వివరించుటకు సమయము చాలదు. ఇప్పుడు మీకు సమూయేలును గూర్చి చెప్తాను. పాత నిబంధనలో సమూయేలు నిజంగా ఒక ముఖ్యమైన వ్యక్తి. ఎందుకంటే సమూయేలు న్యాయాధిపతులలో చివరివాడు, ప్రవక్తలలో మొదటివాడు. అతడు న్యాయాధిపతులలో చివరివాడు, ప్రవక్తలలో మొదటివాడు. ఇక ఒక ప్రవక్తగా ఇజ్రాయేలు మొదటి రాజును అభిషేకించింది అతడే. అంటే ఆ సమయపు కాలమును కలిపి పట్టి ఉంచే సిమెంట్ లాంటివాడు. న్యాయాధిపతులలో చివరివాడు, ప్రవక్తలలో మొదటివాడు. దావీదు రాజుని ఇజ్రాయేలు రాజుగా అభిషేకించినవాడు. కనుక ముందుగా హెబ్రీ రచయిత మనం తెలుసుకోవాలనుకునేది ఏమిటంటే, దేవుడు ఎన్నో వేర్వేరు చోట్ల నుంచి ప్రజలను మరియు వేర్వేరు సమయాల నుండి యూజ్ చేశాడు అని ఆ ఒక్క వచనంలో మన కొరకు ఈ జాబితానిచ్చాడు. ఇప్పుడు ఈ విషయం వద్దకు అతను ఎలా వస్తున్నాడు అన్న దానిలో ఒక మార్పుని చేయబోతున్నాను. విశ్వాసము కల మనుష్యుల వద్ద నుంచి మనం చెప్పుకున్న 10 మంది ప్రజల వద్ద నుంచి విశ్వాసపు పనితీరు వద్దకు వెళ్లబోతున్నాడు. ఇప్పుడు రచయిత చేయబోతున్నది ఇదిగో ఇదే. పాత నిబంధనలోని విశ్వాసము కల స్త్రీ పురుషులు చేసిన పనుల జాబితా నుంచి వెళ్ళబోతున్నాడు. అతడు మనకు వారి పేరు చెప్పబోవడం లేదు, కానీ మనం పాత నిబంధన గురించి ఏదైనా గ్రహించాలని అనుకుంటున్నాడు. ఎక్కువగా అది ఎవరన్నది మనం తెలుసుకోగలిగేలా స్పష్టంగా గతంలోని ఆ రోజులలో హెబ్రీ రచయిత ఎవరికి రాస్తున్నాడో వారికి పాత నిబంధన తెలుసు. ఒకవేళ మీకు పాత నిబంధన తెలియదని ఫీల్ అయితే మనం ముందుకు సాగుతుండగా వాళ్ళు ఎవరన్నా చెప్తాను. అయితే మీరు గమనించండి ఎంత జాగ్రత్తగా ఇదంతా మన కొరకు ఒక యాక్షన్ తర్వాత మరొక యాక్షన్ చెప్పబడిందో అని. ఇప్పుడు మనం యాక్షన్ని తీసుకున్న వారి నుంచి కదిలి ముందుకు వచ్చాము. వాళ్ళు ఎటువంటి యాక్షన్ తీసుకున్నారో మనం చూద్దాం.
ఇక్కడ గమనిస్తాం, ముందుగా తమ శత్రువుల మీద విజయాన్ని పొందిన వారు అక్కడ ఉన్నారు అని, విశ్వాసము ద్వారా వాళ్ళ రాజ్యములను ఓడించారు అని. ఇక్కడ వచనము రాజ్యములను జయించిరి అని చెప్తోంది. అది మొదటి మాట. విశ్వాసమును బట్టి వాళ్ళు రాజ్యములను ఓడించిరి. రెండో దాన్ని గమనించండి, విశ్వాసమును బట్టి నీతి కార్యములు జరిగించిరి. విశ్వాసమును బట్టి రాజ్యములను జయించిరి, నీతితో వారు పనిచేసిరి. వాళ్ళు చేసిన కార్యాలేంటి? ఓ, అవి ఎన్నో ఉన్నాయి. నేను వాటిని కొన్ని ఆసక్తికరమైన విషయాలతో తెలియజేయగలను. ఏలియా బయలు ప్రవక్తలను ఛాలెంజ్ చేశాడు, గుర్తుందా? పర్వతం మీద వారిని ఓడించాడు. ఎలీషా నామానుని స్వస్థపరిచాడు, అది ఒక నీతి కార్యము. ప్రవక్తలు వాక్యమును బోధించారు. దానియేలు రాజుగారి మాంసమును తినడానికి, రాజుగారి ద్రాక్షరసమును త్రాగడానికి నిరాకరించాడు, అతను దేవుని పట్ల విశ్వాసపరునిగా ఉండడానికి. యోసేపు ఐగుప్తులో నీతితో రాజ్యము నేలాడు. ఎస్తేరు పర్షియాలో నీతిగా రాజ్యము నేలినది. బబులోనులో దానియేలు ఎంతో నీతిగా పరిపాలించాడు. ఇజ్రాయేలులో దావీదు నీతిగా పరిపాలన చేశాడు. 2 సమూయేలు 8:15 చెప్తోంది, దావీదు ఇజ్రాయేలీలందరి మీద రాజై తన జనులందరినీ నీతి న్యాయములను బట్టి ఏలుచుండెను. వాళ్ళు రాజ్యములను జయించి నీతి న్యాయములతో పనిచేసిరి. మనం చదివే మూడో విషయం ఏంటంటే వాళ్ళు దేవుని వాగ్దానములను తెలుసుకొనిరి. మీ బైబిల్లో మరొకసారి గమనించండి, నేను ఈ ఫ్రేస్లను ఒకసారి ఒకటిగా తీసుకుంటున్నాను, అవి కనిపించిన చోటు నుంచి. వాళ్ళు రాజ్యములను నాశనం చేసిరి, నీతి కార్యములు చేసిరి మరియు దేవుని వాగ్దానములను తెలుసుకుంటిరి. ఇప్పుడు దీన్ని చూడండి, పాత నిబంధనలోని ప్రజలు ఎప్పుడు కష్టంలో ఉన్నా, ఎప్పుడు వాళ్ళు కఠినమైన చోటుకి చేరుకున్నా, ఎప్పుడు వాళ్ళు కార్నర్లో ఉన్నా, లేదా వారి వీపు గోడకి విరోధంగా ఉన్నా, వాళ్ళు వెళ్లి దేవుని వాగ్దానంలో ఒకటి తీసుకుని దాన్ని వారి ప్రియమైన జీవితానికి తగిలించుకునేవారు. మీరు ఎప్పుడైనా చేశారా? దేవా, ఇది ఎటు వెళ్తుందో నాకు తెలియదు, లేదా నేనేం చేయాలో తెలియదు, నీ గ్రంథంలో నేను చదివింది ఇదే. ఇక చెప్పాలంటే దేవుడిది ఎలా చేస్తాడో నాకు తెలీదు, దీన్ని ఎలా వివరించాలో కూడా నాకు తెలీదు. అయితే మీరు కానీ క్రమంగా దేవుని వాక్యమును చదివే ప్రోగ్రాంలో ఉంటే తప్పనిసరిగా మీకు ఒక వాగ్దానం అవసరమైన రోజున తప్పక తెలుసుకుంటారు. అది మీ రీడింగ్ అసైన్మెంట్లో ఉంది. మీరు ఆ అసైన్మెంట్ని చదవండి, మీరు ఆ వాగ్దానమును చదవండి, చదివి ఆలోచించండి, ఆయనకు ఎలా తెలుసు? ఒకవేళ మీరు కానీ ఏ రీడింగ్ ప్రోగ్రాంలోనూ లేకుంటే ఒకలా చుట్టూ ఎగురుతున్నట్లుగా మీరు ఇక్కడొకటి అక్కడొకటి వాగ్దానం తెలుసుకుంటారు. అయితే మీరు రీడింగ్ ప్రోగ్రాంలో ఉన్నప్పుడు మీరు దేవుని వాక్యం చదువుతూ ఉండగా దేవుడు మీకు అవసరమైన దానికోసం మీ హృదయంలో ఒక మార్గాన్ని సిద్ధపరుస్తుంటాడు. తర్వాత బైబిల్ ఏం చెప్తుందంటే, పాత నిబంధనపు ప్రజలు ఎప్పుడు కష్టాల్లో పడినా వాళ్ళు ఒక వాగ్దానమును తీసి పట్టుకునేవారని. ఈ వారంలో నేను 2 వచనాలు చూశాను, వాటిని మీతో పంచుకోవాలనుంది, ఎందుకంటే అవి నిజంగా ఎంతో గొప్ప రిమైండర్స్ మరియు ప్రోత్సాహకరమైనవి. యెహోషువ 21:45 ఇలా చెప్తోంది, దీన్ని వినండి. యెహోవా ఇజ్రాయేలీలకు సెలవిచ్చిన మాటలన్నిటిలో ఏదియూ తప్పి ఉండలేదు, అంతయు నెరవేరెను. 1 రాజులు 8:56 నుంచి దీన్ని వినండి. తాను చేసిన వాగ్దానమంతటిని బట్టి ఇజ్రాయేలీలకు తన జనులకు నెమ్మది దయచేసిన యెహోవాకు స్తోత్రము కలిగి ఉండునుగాక. ఇప్పుడు చూడండి, తన దాసుడైన మోషే ద్వారా ఆయన చేసిన శుభవాగ్దానములలో ఒక్క మాటైనా తప్పిపోయినది కాదు. దేవుని వాగ్దానం మీద మీరెంతవరకు నమ్మకం ఉంచుతారు?
పూర్తిగా. అందులో ఒక్క మాటైనా ఎన్నడూ తప్పిపోయేది ఉండదు. పాత నిబంధనలో చెప్పబడిన 2 వచనాలు ఇక్కడ ఉన్నాయి. సర్వోన్నతుడైన దేవుడు వాగ్దానం చేసిన ప్రతి ఒక్కటి ఆయన నెరవేర్చాడు. దేవుడు ఎన్నడూ తనను వాగ్దానము తప్పిన వానిగా చేసుకోడు. ఆయన చేస్తాను అని చెప్పిన ప్రతిసారి ఆయన చేస్తాడు. ఆయన మీకు దేవుని వాక్యం నుంచి ఒక వాగ్దానమును గాని ఇస్తే, మీరు గాని దానిని ఏ విధంగా వివరించాలో ఆ విధంగా వ్యాఖ్యానిస్తే, దేవుడు ఎన్నడూ కూడా ఎన్నడూ ఆయన వాక్యాన్ని తప్పడు. ఎంతమంది తెలుసు ఆయన నమ్మదగిన వాడు అని మనం కాదు అన్నది? మనం ఎల్లప్పుడూ మాట నిలబెట్టుకోము, అవునా? మనం దేవునితో ఎన్నో వాగ్దానాలు చేస్తాం, చేసి మనస్సులో ఆశిస్తాం ఆయన వాటన్నిటినీ ట్రాక్ చేసి ఉంచుకోకూడదు అని. అయితే ఆయన ఎన్నడూ ఎన్నడూ తన వాగ్దానమును తప్పడు. విశ్వాసమును బట్టి వారు రాజ్యములను నాశనం చేసి తిరిగి, నీతి కార్యములు చేసి తిరిగి, దేవుని వాగ్దానములు తెలుసుకుంటిరి. నెంబర్ 4, వాళ్ళు సింహములను ఓడించిరి, వారు సింహము నోళ్లను మూసిరి. దానియేలు 6:22 చెప్తోంది, నా దేవుడు తన దూతను పంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లు మూయించెను. నాకు చిన్న బిడ్డగా సండే స్కూల్లో ఎదగడం గుర్తుంది. అది మాకెంతో ఇష్టమైన కథల్లో ఒకటి, సింహపు గుహలో దానియేలు అనేది. దానియేలు తలను సింహం మీద పెట్టుకుని ఓ కునుకు తీసే దృశ్యాన్ని మీరు ఎప్పుడైనా చూశారా? ఒకలా అక్కడ గుహలో పడుకుని ఉండడం. దేవుని పట్ల విశ్వాసంతో ఉన్నందున అతనిని సింహపు గుహలో పడవేసినందున బైబిల్ చెప్తోంది, సర్వోన్నతుడైన దేవుడు కదిలి సింహపు నోటిని మోయించాడు అని. విశ్వాసము ద్వారా వారు రాజ్యములను నాశనం చేశారు, నీతిని వాళ్ళు ప్రదర్శించారు, వాగ్దానములు తెలుసుకున్నారు, సింహాలను ఓడించారు. తర్వాత నెంబర్ 5, విశ్వాసము ద్వారా అగ్నిని అణచివేశారు, అగ్ని బలమును చల్లార్చిరి. ఇది కొన్ని వారాల క్రితం మనం చెప్పుకున్న కథకు రిఫరెన్స్ అని మీకు తెలిసే ఉంటుంది. దానియేలు ముగ్గురు స్నేహితులు షద్రకు, మేషాకు, అబేద్నెగోలు అగ్నిగుండములోనికి పడవేయబడ్డం, వాళ్ళు నెబుకద్నెజరు ప్రతిమకు తల వంచి నమస్కరించనందుకు. బైబిల్ చెప్తోంది, వాళ్ళు వారిని అగ్నిగుండములోనికి పడవేసిన తర్వాత దాన్ని 7 రెట్లు వేడిని పెంచడం, గతంలో ఎన్నడూ లేనంత వేడిగా రాజు ఏదో ఒకలా లోపలికి తొంగి చూడగా అందులో ఈ ముగ్గురు మనుషులతో పాటు మరొకరు ఉండడం చూడడం, నలుగురు లోపల ఉన్నారు, నాలుగో వాడు దేవుని కుమారునిలా ఉండడం. మనం అది చదివినప్పుడు మనకు గుర్తు చేయబడుతుంది, మనం కాదా అని. దేవుడు మనల్ని అగ్ని నుంచి దూరంగా ఉంచుతాడని వాగ్దానం చేసిన వారము. ఆయన అంటాడు, ఆయన మనతో పాటు ఏ అనుభవం నుంచి వెళ్తున్నామో దానంతటా ఉంటాడు అని. విశ్వాసము ద్వారా వారు రాజ్యములను ఓడించిరి, వారి నీతిని ప్రదర్శించిరి, వాగ్దానములను తెలుసుకొనిరి, సింహములను ఓడించిరి, అగ్నిబలమును చల్లార్చిరి, ఖడ్గదారును ఓడించిరి. వచనం చెప్తోంది ఖడ్గదారును తప్పించుకొనిరి అని. ఇది ఇజ్రాయేల్ మీద దాడికి ఒక రెఫరెన్స్ అమాలేకీయుల చేత. బైబిల్ మనకు చెప్తోంది ఏమనంటే, మోషే వారితో మధ్యవర్తిత్వం చేయడానికి ఒక కొండ మీదకు వెళ్ళాడు అని. గుర్తుందా? అతని చేతులు అలసిపోయినప్పుడు వాళ్ళతని చేతులను పైకి పట్టుకున్నారు. ఎప్పుడెప్పుడు అతని చేతులు పైకి ఎత్తినప్పుడు ఇజ్రాయేలీలు గెలిచారు. మోషే తన చెయ్యి దింపినప్పుడు వాళ్ళు ఓడిపోయారు. బైబిల్ ఏం చెప్తోందంటే వాళ్ళు ఖడ్గదారును ఓడించారు అని. విశ్వాసము ద్వారా వారు బలమును వృద్ధి చేసుకునిరి. నాకిది ఇష్టం. బలహీనులుగా ఉండి బలపరచబడిరి, యుద్ధములో పరాక్రమశాలులైరి, అన్యుల సేనలను పారదోలిరి. ఈ మూడు స్టేట్మెంట్స్ కలిసి ఉంటాయి. మనకు ఏం గుర్తు చేస్తాయి అంటే, దేవుని బలాఢ్యులందరూ బలహీనులే అయితే వారే దేవుని కొరకు గొప్ప కార్యములను చేశారు. మనము కొన్నిసార్లు నేను దేవుని కొరకు బలంగా ఉండలేకపోతున్నాను అని అంటాం. ఎవరు ఎన్నడూ అలా ఉండలేరు, ఉండలేరు కూడా.
ఎందుకంటే మీరు దేవుని జెంట్స్లో ఒకరు కాలేరు. మీరేదో ప్రత్యేకమైన వారైనందువల్ల. మీరు మీ సొంత బలహీనతను గుర్తించినప్పుడు మీ బలహీనతలోనికి దేవుడు రావడానికి అనుమతించితే మిమ్మల్ని బలపరచడానికి అప్పుడు అలా అవ్వగలుగుతారు. ఈ అధ్యాయంలో మనం ముందే చదివిన ప్రజల్ని గురించి ఆలోచించండి. దేవుని శక్తి లేకుండా గాని ఉంటే సంసోను భూమి మీద ఉన్న మిగతా మామూలు మనుష్యులలానే బలహీనంగా ఉండేవాడు. అతనికి శక్తి దేవుడి నుంచి వచ్చింది. గిద్యోను భయపడే ఒక రైతు గానుగ వెనుక దాక్కుని ఉన్నాడు. బారాకు దెబోరాని యుద్ధంలో సహాయం చేయమని ప్రాధేయపడ్డాడు. అతని భయం మరియు బలహీనతల వల్ల దేవుడు అతనికి బలాన్ని ఇచ్చాడు. యెఫ్తా తిరస్కరించబడ్డాడు. నిజానికి అతను ఒక వేశ్య కుమారుడు. విశ్వాసపు ఛాంపియన్లుగా అయిన ఈ ప్రజలందరూ ఎవరు? వాళ్ళు బలహీనులు. దేవుడు వారి బలహీనతను తీసుకుని వాళ్ళెవరో దాని నుంచి ఏదో బలమైంది చేశాడు. దేవుడు ఆ విధంగానే దాన్ని చేస్తాడు, కాదంటారా? అందుకనే పౌలు కొత్త నిబంధనలో రాశాడు, క్రీస్తు నిమిత్తము మనకు కలిగిన బలహీనతలలోనూ నిందలలోనూ ఇబ్బందులలోనూ హింసలలోనూ ఉపద్రవములలోనూ సంతోషించుచున్నాము. ఏలయనగా నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను కనుక. అది ద్వంద్వార్థం కాదు, ఖచ్చితంగా అది మంచి ఆత్మిక భావాన్ని కలిగిస్తుంది. అంటే అర్థమేంటి పాస్టర్? దాని అర్థం మన మనస్సు నిండా మన బలం, మన సొంత సామర్థ్యం, మన సొంత నేను ఇది చేయగలను అన్నదానితో నిండినప్పుడు మీరు కానీ నాలా టైప్ ఏ అయితే మీరు యుద్ధాన్ని ఎక్కువగా చేస్తారు. చూడండి, మీరెప్పుడు మీరు తర్వాత చేసే పనులను మీ రిపోర్ట్లో ఉన్న ప్రాజెక్టుల జాబితాని రాసుకోవాలి. మరొక విషయం, నేను ఇది ట్యాకిల్ చేయగలను. ఆ తర్వాత ఒక్కసారి సడన్గా దేవుడు మీకు మీ సొంత అసమర్థపు గ్లింప్స్ని చూపిస్తాడు. అలాగే మీ బలహీనతది కూడా. తర్వాత మీరు నిరాశ చెంది ఓడించబడిన దాని తర్వాత ఆయన అంటాడు, నేనేం చేయగలను నీకు చూపిస్తాను అని. చూడండి, మన మనస్సు నిండా మన సొంత సామర్థ్యం నిండి ఉన్నప్పుడు దేవుని కొరకు చోటుండదు. సహజంగా జీవితంలో మార్గం మధ్యలో అది మనకి నిరూపించడానికి ఒక సిగ్నేచర్ ఎక్స్పీరియన్స్ని ఇస్తాడు. మీలో చాలామందికి తెలుసు, ఏళ్ల క్రితం నేను దీని నుంచి వెళ్ళానని. అంటే నాకు వెంట వెంటనే రెండు వేర్వేరు క్యాన్సర్ బౌట్స్ వచ్చినప్పుడు, మీకు తెలుసా గతంలో అది వచ్చి ఎంతకాలమైందో, అది 11-12 సంవత్సరాలైంది ఇప్పటికీ. వాళ్ళు ఈ క్యాన్సర్ ట్రీట్మెంట్ని ప్రాసెస్ చేశారు, కీమోథెరపీ కూడా. నేను వింటూ ఉండేవాడిని, నేను ఎప్పుడూ జబ్బు పడలేదు. యాంటీనాజియా మెడిసిన్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, మంచి మందు. అయితే అలసట వల్ల చాలా బాధపడుతూ ఉండేవాణ్ణి. ఇలా అనడం నాకు గుర్తుంది, ఇది గంభీరమైన అలసట అని. ఇది కేవలం అలసిపోవడం కాదు, ఈ అలసట అనేది ఎవరికీ వివరించి కూడా చెప్పలేం. ఉదయాన్నే 8 గంటలకు లేచి తిరిగి 9 గంటలకల్లా నిద్రపోవాలనిపించడం అంటే మీకు అసలు ఓపిక లేదని అర్థం. తర్వాత నేను బోధించడం మొదలుపెట్టిన చోటికి తిరిగి రావడం, బోధించడానికి వచ్చేవాడిని. బోధించడం అయిపోయిన తర్వాత చెమటతో తడిచిపోయి ఉండేవాడిని. ఎంతగా అలసిపోయేవాడిని అంటే కష్టం మీద వెనక్కి వెళ్ళగలిగేవాడిని. ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోవాల్సి వచ్చేది. ఆ అలసట నా పూర్తి సిస్టమ్ని ఎంతగా పాడు చేసిందంటే నేను ప్రార్థించడానికి ట్రై చేసిన ప్రతిసారి ఏడవడం మొదలుపెట్టేవాడిని. అందువల్ల కోపం వచ్చేది. అయితే ఆ సమయంలో దేవుడు నా బలహీనతలో ఆయన బలాన్ని దృఢంగా పెట్టి నాకంతటి గొప్ప అద్భుతమైన పాఠాన్ని నాకు బోధించాడు. ఆ సమయంలో ఒకలాంటి ఫన్నీ అయిన విషయం ఏదో ఒకటి జరిగింది. దాని గురించి మీకు తప్పకుండా చెప్పాలి. ఎప్పుడూ కూడా దేవునికి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంటుంది. నాకు దేశం నలుమూలల నుంచి లెటర్స్ రావడం మొదలైంది. ప్రజలు ఇలా రాశారు, మేము ఎప్పుడు మిమ్మల్ని రేడియోలో వింటూ ఉండేవాళ్ళం. అయితే పాస్టర్ జెర్మియా, మీరు జబ్బు పడినందువల్ల అయితే ఇప్పుడు తిరిగి వచ్చిన తర్వాత మీ సందేశాలు ఇంకా ఎంతో బాగున్నాయి అని, అవి మరింతగా ప్రేరేపణ కలిగిస్తున్నాయి అని, మేము మీ హృదయంలోని కోరికను మీ స్వరంలో తెలుసుకోగలుగుతున్నాము అని. నేను ఈ లెటర్స్ అన్నింటినీ చదివి నవ్వుకుంటానంతే. ఎందుకంటే వాళ్ళు రేడియోలో వింటున్నవన్నీ నేను జబ్బు పడ్డానికి ముందు రికార్డ్ చేయబడినవి. దాని నుంచి ఒక విషయాన్ని తెలుసుకున్నాను. నేను బాగా బోధించడం లేదా, వాళ్ళు మంచిగా వినడం లేదా అని. ప్రజలు ఏదైనా కష్టం నుంచి వెళ్లారని మీకు తెలిసినప్పుడు వారిని బాగా విన్నంటారా? వారు చెప్పేది వేరైన విధానంలో వింటారని. కానీ ఇక్కడ బైబిల్ ఏం చెప్తోంది? ఏం చెప్తోందంటే, దేవుడు ఈ బలహీనులందరినీ తీసుకుని వారి విషయంలో ఎక్కువగా ఏమీ జరిగినట్లు కనిపించని ఈ ప్రజలను ఆయన యూజ్ చేసి వారిని విశ్వాసపు ప్రజలు అని పిలిచాడు. వాళ్ళు రాజ్యములను జయించారు, నీతిని ప్రదర్శించారు, వాగ్దానములను తెలుసుకున్నారు, సింహములను ఓడించారు, అగ్నిని అణిచివేశారు, ఖడ్గధారను తప్పించుకున్నారు, బలమును వృద్ధి చేసుకున్నారు, మరణమును దుర్బలం చేశారు. వచనం ఇక్కడ చెప్తోంది, స్త్రీలు మృతులైన తమ వారిని పునరుత్థానము వలన మరల పొందిరి. నాకు తెలిసి పాత నిబంధనలో కేవలం రెండే రెండు సందర్భాలున్నాయి దాని గురించి. మొట్టమొదటిది మొదటి రాజులు 17లో సారేపతులోని విధవరాలి బిడ్డను ఏలియా తిరిగి బ్రతికించడం. తర్వాత రెండవది ఏలియా వారసుడు ఎలీషా, 2 రాజులు 4లో ఎలీషా షూనేమీయురాలైన స్త్రీ కుమారుని విషయంలో అదే విధముగా చేయడము. కనుక వీళ్ళందరూ కూడా ఎవరైతే ఈ గొప్ప పనులన్నింటినీ చేశారో వారి జాబితా మన కొరకు ఈ మొదటి 5 వచనాల్లోనూ ఉంది. అయితే ఇప్పుడు మీరు గట్టిగా ఊపిరి తీసుకోవాలనుకుంటున్నాను. మీరు ఈ భాగం యొక్క అత్యంత ముఖ్యమైన భాగంలో నాతో పాటు జాయిన్ అవ్వాలి కనుక. ఎందుకంటే మనలో చాలామంది దీనిలోని భాగమని ముందుగా అనుకోనందువల్ల. చూడండి, ఈ అధ్యాయపు మొదటి భాగం తమ శత్రువులను జయించిన ప్రజలను గురించే. అయితే దీని యొక్క చివరి భాగము వారి శత్రువుల చేత బాధించబడిన వారిని గురించి. కాబట్టి మీరు ఒక విషయాన్ని గ్రహించాలి. మనం ఇప్పుడు తెలుసుకోబోయేది ఏమిటంటే, మనం బలంగా ఉండడానికి దేవుడిచ్చే విశ్వాసం అనేది కష్ట సమయాల్లో పట్టుదలతో ఉండడానికి ఆయనిచ్చేది అదే విశ్వాసము అని. అసలైతే ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది. మీరు 11వ అధ్యాయాన్ని చదువుతున్నప్పుడు 35వ వచనానికి వస్తే ఇలా చెప్తుంది, స్త్రీలు మృతులైన తమ వారిని పునరుత్థానము వలన మరలా పొందిరి. మీరు ఆ వచనము క్రింద ఒక గీత గీయాలి, ఎందుకంటే అతడు స్టోరీ లైన్ని మార్చబోతున్నాడు కనుక. ఇలా అంటున్నాడు, కొందరైతే యాతన పెట్టబడిరి. తర్వాత అందులో జరిగిన ఈ విషయాలన్నింటి జాబితా ఉంది. ఈ కొందరు ఎవరు? ఆ కొందరు ఎవరినైతే దేవుడు కొంత విజయానికై యూజ్ చేయలేదో వారు. అయితే వారు పీడితులై ఉన్నారు. చూడండి, వారికి ఏమైందో మనం చదువుతాము. వారిలో కొంతమంది మనకు చెప్పబడింది వారి విశ్వాసం వలన హింసించబడ్డారు అని.
వాళ్ళు విడుదలను అంగీకరించలేదు. బహుశా వాళ్ళు మేలైన పునరుత్థానమును పొందగలరని. వేరే విధంగా చెప్పాలంటే ఆరంభపు క్రైస్తవులలో కొందరికి ఆప్షన్ ఇవ్వబడింది. మీరు గాని కైసరుకు తల వంచితే, ఒకవేళ వంచితే ఆయన ఆల్టర్ మీద కొంత ధూపము వేస్తే హింస నుంచి మీరు తప్పించుకోగలుగుతారు. వచనం చెప్తోంది ఏమనంటే, సర్వోన్నతుడైన దేవునిలో విశ్వాసమును వదిలిపెట్టడం కంటే బాధించబడ్డాన్నే వాళ్ళు ఎంచుకున్నారు అని. బైబిల్ చెప్తోంది వారు హింసించబడ్డమే కాదు, కానీ వారిలో కొంతమంది శోధనల నుంచి వెళ్లారని వారి విశ్వాసం వల్ల. మరికొందరు తిరస్కారములను, కొరడా దెబ్బలను, బంధకములను, ఖైదును అనుభవించిరి. వాళ్ళు చేసిన దానివల్ల విశ్వాసపు ఛాంపియన్స్ కాలేదు. వాళ్లకు జరిగిన దానివల్ల, వాళ్ళు ఎలా వారి పరీక్షా సమయంలో దేవుణ్ణి ఘనపరిచారన్న దానివల్ల వాళ్ళు ఛాంపియన్స్ అయ్యారు. బైబిల్ చెప్తోంది వారిలో కొంతమంది యాతన పెట్టబడ్డారని, కొందరికి శోధనలు కలిగాయని, మరికొందరు హింసించబడ్డారు అని. హెబ్రీ 11:32లో వచనం చెప్తోంది, గొర్రె చర్మములను మేక చర్మములను వేసుకొని దరిద్రులై ఉండి శ్రమపడి హింస పొందుచు అడవులలోనూ కొండల మీదను గుహలలోనూ సొరంగములలోనూ తిరుగులాడుచు సంచరించిరి. అట్టి వారికి ఈ లోకము యోగ్యమైనది కాదు. వాళ్ళు ఛాంపియన్లని దేవుడు చెప్పాడు. కేవలం గొప్ప కార్యములను సాధించిన ప్రజలే కాదు. ఎవరూ మీకు బైబిల్ ఇలా చెప్పిందని చెప్పనివ్వకండి. ఏమనంటే ఇదంతా ఒక పార్కులో వాకింగ్ లాంటిదే అని, మీరు రక్షణ పొందిన క్షణం నుంచి పరమునకు చేరుకునేంత వరకు అని. అదేమీ పార్కులోని వాక్ కాదు. జీవితమంతా కష్టాలు సవాళ్లతో నిండి ఉంటుంది. అయితే మీరు తెలుసుకోవలసింది దీన్నే. మీరు కష్టాల నుండి వెళ్తున్నప్పుడు మీరు దేవుని చిత్తమునకు బయట లేరు అన్నది. మీ జీవితంలో దేవుని బలాన్ని చూపించడానికి అతి ముఖ్యమైన సమయంలో మీరు ఉన్నారేమో. లోకము చుట్టూ చూచి వాళ్ళ అభివృద్ధిని చూచి ఇలా అంటారు, చూడండి, అవును నాకు గానీ అవన్నీ ఉంటే నేను దేవుని నమ్ముతాను అని. అయితే వాళ్ళు దైవజనుల కష్టాలను అనుభవించే సమయాలను చూచినప్పుడు ఇక్కడ చెప్పినట్టుగా మీలో చాలామందికి ఈ మాటలు దేని గురించి అన్నది తెలుసు. ఇప్పటికీ మీరు ప్రభువైన దేవుణ్ణి మీ జీవితంలో ఘనపరుస్తున్నారు. మీరు స్వయంగా కష్టాల నుండి వెళ్తున్నా కూడా ఇతరులకు సహాయం చేయడానికి మార్గాల్ని వెతుకుతున్నారు. బైబిల్ చెప్తోంది మీరు మీ చేతుల్ని పైకెత్తగలరు అని, ఎందుకంటే మీరు ఒక ఛాంపియన్ గనుక. మీరు దేవుని ఛాంపియన్స్లో ఒకరు. ఈ పేర్లన్నిటితోనూ మనము ఈ భాగం నుంచి ఏం తెలుసుకోగలము? మీరు మూడు విషయాలను గుర్తుంచుకోవాలి. ముందుగా, విశ్వాసము అనేది అన్ని రకముల దాసులను చేర్చుకుంటుంది. మీకు ఆ విషయం తెలుసా? నేను ఈ అధ్యాయమును చదివి తిరిగి దాన్ని చూచినప్పుడు నాకు ఆశ్చర్యం వేసింది. దేవుని వద్ద స్టీరియో టైప్ ఏదీ ఉండదు. దేవుడు ఎటువంటి వారిని యూజ్ చేస్తాడు, లేదా మీరు ఎటువంటి వ్యక్తి అని దేవుడు మిమ్మల్ని యూజ్ చేస్తాడు. కనుక ముందుగా మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే విశ్వాసము అన్ని రకముల దాసులను చేర్చుకుంటుందని. రెండో విషయం ఏంటంటే విశ్వాసము అన్ని రకముల వ్యూహములకు ఉపాధిని కల్పిస్తుంది అని. ఆసక్తికరంగా లేదంటారా? దేవుడు ఆయన కార్యమును చేస్తాడంతే. మనం దాన్ని 11వ అధ్యాయంలో చూశాం. మీరు ఎన్నడూ ఏ పని అయినా చేయడం చూడని అత్యంత వింతైన విధానంలో ఆయన చేయడం అంటే 13 సార్లు ప్రదక్షిణ చేసి ఒక పట్టణం చుట్టూ దాని గోడలు ఎలా పడద్రోయగలరు, ఒక జైంట్ని వడిసెలతో రాళ్లతో చంపగలరు.
300 మందితో ఎలా మీరు 2 సైన్యములను సంకీర్ణముతో ఓడించగలరు? దేవుడు చేసిన ప్రతిదీ యూనిక్గా చేశాడాయన. చూడండి, దేవుడు బోరింగ్ అని ప్రజలంటారు. మీరు తమాషా చేస్తున్నారా? దేవుడేమి బోరింగ్ కాడు. ప్రతి ఒక్కరూ చేయడానికి వేరేందేదో దేవుని వద్ద ఉన్నది, మీరుగానే ఆయన్ని చేయనిస్తే. కనుక దేవుడు అన్ని రకముల దాసులను యూజ్ చేస్తాడు, అన్ని రకముల వ్యూహములను కూడా, అన్ని రకముల విజయాలను, విశ్వాసమును ఆనందించడానికి. వేరే ఏదీ చేయలేనిది విశ్వాసము చేయగలదు. దేవుణ్ణి సేవించడానికి మనందరికీ ఆయన వద్ద ఒక చోటు ఉంది. మీరు ఇప్పుడు ఈ సమయంలో జీవితంలో ఏ చోట ఉన్నా సరే మీరు ఒక్క క్షణం ఆగి దీని గురించి ఆలోచించమంటున్నాను. దేవుడు నన్ను చేయమని ఇచ్చిన పని ఏమిటి? దానిని నేను చేస్తున్నానా? ఈరోజు జీవిత మలుపు కార్యక్రమాన్ని చూసినందుకు ధన్యవాదాలు. మీరు మీ జీవితంలోని అడ్డంకులను అధిగమించి సరైన మార్గమును కనుగొని క్రీస్తు మరణించిన జీవిత ఫలితాలను మీరు పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాంటి జీవితం క్రీస్తును ప్రభువుగా మరియు రక్షకునిగా విశ్వసించడంతో ప్రారంభమవుతుంది. ఆయన వాక్యాన్ని తెలుసుకోవడం, విశ్వసించడంతో కొనసాగుతుంది. కాబట్టి మీరు క్రీస్తుపై మీ విశ్వాసాన్ని మునుపెన్నడూ ఉంచకపోతే, ఆయన ద్వారా మళ్లీ జన్మించినట్టయితే ఈ రోజే ఆయనపై విశ్వాసం ఉంచగల రోజు. మీరు ఈరోజు విశ్వాసం యొక్క ఈ దశను తీసుకున్నట్లయితే దయచేసి మీ నిర్ణయాన్ని విశ్వసనీయమైన పరిచర్య లేదా స్థానిక సంఘంలో ఇతర క్రైస్తవులతో పంచుకోండి. తద్వారా మీరు కొత్తగా కనుగొన్న విశ్వాసంలో వృద్ధి చెందగలరు. మీరు దేవునితో మీ నడకను ప్రారంభించినప్పుడు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మరియు నేను మిమ్మల్ని తదుపరి జీవిత మలుపు కార్యక్రమంలో చూడాలని ఎదురుచూస్తున్నాను.